ఏడుపాయల దుర్గమ్మ సాక్షిగా దుర్గమ్మ డెవలప్మెంట్ కోసం వంద వంద కోట్లు ఇస్తామని ఓట్లప్పుడు వచ్చి మాటలు చెప్పి ఓట్ల ఓట్లు ఆగిపోయిన తర్వాత వంద కోట్లు కాదు వంద రూపాయలు లేనటువంటి ప్రభుత్వాలకి పాపన్నపేట మండల ప్రజలు ఒక మంచి గుణపాఠం చెప్పారు. భవిష్యత్తులో ఈ నియోజకవర్గంలో, మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో పాపన్నపేట ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీకి గౌరవనీయులు ఆలయ నరేంద్ర గారు పోటీ చేసినప్పటి నుంచి అన్ని రకాల సహాయ సహకారాలు అందించినటువంటి మండలం పాపన్నపేట మండలం. మూడోసారి నరేంద్రుడి విజయం పక్కా అయినటువంటి నేపథ్యంలో ఆఖరికి చంద్రయాన్ త్రీని కూడా నరేంద్ర మోడీ గారు లాంటి ఒక గొప్ప నాయకుని నాయకత్వంలో సక్సెస్ చేస్తున్న ప్రస్తుత తరుణంలో ఆ వనదుర్గ సాక్షిగా పాపన్నపేటని పాలకులందరూ మర్చిపోయినారు, కానీ భవిష్యత్తులో మమ్మల్ని ఈ నియోజకవర్గం నుంచి, మెదక్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి భారతీయ జనతా పార్టీని గెలిపించిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ప్రసాద్ దర్శన్ స్కీమ్ కింద ఏడుపాయల దుర్గామాత భవానీ మందిరాన్ని ఖచ్చితంగా డెవలప్ చేస్తామని, దీన్ని మరొక పర్యాటక ప్రాంతంగా గుర్తించేలాగా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై హింద్, జై భారత్.